అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఆకేపాడు ఎస్టేట్లో అన్నమయ్య జిల్లా వైసీపీ అధ్యక్షులు రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఈ రోజు తిరుమలలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలుగా అమర్నాథ్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని కలవకుండా తెల్లవారుజామున 5 గంటల నుంచి ప్రహరీ కాస్తున్న పోలీసులు. ఆకేపాటి ఎస్టేట్కు పెద్ద ఎత్తున చేరుకున్న వైసీపీ పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవుని కూడా రాజకీయంగా వాడుకోవడం చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్యని, అది ఎక్కువ కాలం ఉండదని, తప్పు చేస్తే ఆ దేవుడే శిక్షిస్తాడని, దేవుడితో రాజకీయాలు వద్దని అన్నారు.
పోతే సరే సార్, జనం లేకుండా ఒకడే పోయి ఉంటాం.
నాకైనా మీరైనా ఏమైనా ఇవ్వాలి కదా, నాకు
ఉండాలి కదా, నోటీస్ ఇవ్వాలి కదా.
ఇవ్వాలి కదా, నాకు ఇవ్వాలి, నాకు తెలియాలి, నాకు ఏంది ఎందుకని నాకు ఇవ్వాలి కదా.
ఎందుకు పోవద్దంటారు కానీ తెలియాలి కదా.
ఊరికి అట్ట పోవాలి నిజాలు ఇచ్చేస్తా.